ఇప్పుడు ఈ తైత్తిరీయోపనిషత్తులో మనకు దశమ అనువాకం, 10వ అనువాకం మనం మొదలు పెట్టుకుంటున్నాం. ఈ 10వ అనువాకంలో ఇక్కడ త్రిశంకు అనే ఋషి యొక్క అనుభవాన్ని ఇక్కడ వ్యక్తం చేయబడింది. ఏంటి? త్రిశంకు ఋషి పరమాత్మను పొందిన తర్వాత తన అనుభవాన్ని ఇక్కడ వ్యక్తం చేశామట. పరంపిత పరమాత్మను సాక్షాత్కారం చేసుకున్న తర్వాత ఎవరు? త్రిశంకు అనే ఋషి తన యొక్క అనుభవాన్ని ఇక్కడ వ్యక్తం చేశామట. ఈ అనువాకంలో ఉల్లేఖించామట. ఏ రకంగా ఉల్లేఖించాడు? త్రిశంకు వచనానుసారంగా అతను అంతఃకరణంలో తన అంతఃకరణ అంటే త్రిశంకు ఆయన చెప్పిన విధి విధానం ప్రకారం, ఆయన ఉపదేశం ప్రకారం, అంటే ఆయన అనుభవాన్ని పరమాత్మ యొక్క సాక్షాత్కారం చేసుకున్న అనుభవాన్ని ఇక్కడ వ్యక్తం చేసి అని చెప్పుకున్నదా. ఆయన వచ్చిన త్రిశంకు అనే ఋషి యొక్క వచనానుసారంగా తన అంతఃకరణంలో అంటే భావనాత్మకంగా పరమాత్మ ప్రాప్తి భావనాత్మకంగా ప్రయత్నించామట. భావనాత్మకంగా పరమాత్మని పొందడం కొరకు ఏదైతే సాధన చేశాడో అది అంటే భావనాత్మక పూర్వకంగా పరమాత్మను పొందడం కొరకు ఏ రకమైన సాధన చేశాడో ఆ సాధన యొక్క విషయాన్ని ఈ అనువాకంలో ఆరంభించామట. అంటే మామూలుగా శృతి అంటే ఏంటి? వేదం అన్నమాట. ఆ వేదంలో చెప్పిన విధి విధానం ప్రకారంగా ప్రవాహ రూపంలో అంటే అనాది కాలం నుంచి వస్తున్నటువంటి ఈ జన్మ మృత్యు సంసారూప చక్రం ఏదైతే ఉందో వాటిని ఉచ్ఛేదించడం అన్నమాట. అనాది కాలం నుంచి ఈ సంసార చక్రం ఏదైతే నడుస్తుందో ఆ సంసార చక్రాన్ని, భవ సాగరాన్ని అయితే జన్మ మృత్యు రూపీ సంసార చక్రాన్ని ఉచ్ఛేదించడం కొరకు ఇది ఉచ్ఛేదించడం, ఇది నాది అంతిమ జన్మ. అంటే నేను ఈ సంసార సాగరంలో ఉంటూ జన్మ మృత్యు సంసారంలో ఉంటూ కూడా నేను ఆ పరమాత్మ యొక్క సాక్షాత్కారం చేసుకున్నాను. ఇది నాది అంతిమ జన్మ. ఈ జన్మ వదిలివేయగానే, ఈ జన్మ ఈ శరీరం త్యాగం చేయగానే నేను డైరెక్ట్ గా బ్రహ్మలోకి వెళ్తాను, పరమాత్మమయం అయిపోతాను, నేను మోక్షాన్ని మోక్ష మార్గంలో వెళ్తాను, మోక్షాన్ని పొందుతాను అని చెప్పి తన అనుభవాన్ని పూర్తిగా ఈ శరీరంలో ఉంటూనే ఆయన వ్యక్తం చేశామట. నాకు కేవలం ఈ జన్మ ఈ శరీరం యొక్క గతి ఎంతవరకు అయితే ఉందో అంతవరకు మాత్రమే ఉంటాను. ఈ శరీరం నశించగానే, ఈ శరీరము త్యాగం చేయగానే నేను డైరెక్ట్ గా ముక్తి లోకానికి, మోక్ష లోకానికి వెళ్ళిపోతాను. ఇది నాది అంతిమ జన్మ. దీని తర్వాత నాకు మళ్ళీ జన్మ ఉండదు అని చెప్పి ఈ రకంగా ప్రస్తావించారన్నమాట. అలాగే నా యొక్క కీర్తి ఎలా ఉందంటే అప్పుడు ఆ స్థితిలో ఉన్నప్పుడు ఆ ఋషి యొక్క త్రిశంకు యొక్క కీర్తి ఎలా ఉండే అప్పట్లో పర్వత శిఖరానికి సమానంగా విశాలంగా ఉండేవాట. ఆ కీర్తి ప్రతిష్టలు అప్పుడు అంత రకంగా వ్యాపించి ఉండేట. పర్వత శిఖరం ఏ రకంగా ఉంటుందో అలాగే ఉన్నతంగా ఉండేది ఆయన కీర్తి ప్రతిష్టలు కూడా. అంటే ఆయన యొక్క విద్య, ఆయన యొక్క ప్రకాశం అలాగే ఉన్నతంగా ఉండేది. అలాగే అన్నోత్పాదకమైన శక్తితో యుక్తమైనటువంటి, అంటే అన్నం ఉత్పన్నం చేయడానికి భూమి మీద ఏదైతే సూర్యుడు ముఖ్య అనివార్యమైనటువంటి ఆ దేవతను, అలాగా ఈ త్రిశంకు కూడా ఆ పరమాత్మను దర్శించుకోవడంలో ఆ పరమాత్మ యొక్క నివాసస్థానమైనటువంటి ఆ స్థితిని పొందాడనమాట. అంటే అన్నిటికీ ఆధారభూతమైనటువంటి ఇక్కడ భూమి మీద సూర్యుడు చెప్పాం కదా, అంటే సమస్త భూమండలానికి కూడా ఆధారభూతమైనటువంటి ఆ పరమాత్మ యొక్క నివాసస్థాన్ని బ్రహ్మలోకాన్ని ఇతను పొందాడు. అలాగే ఈ శరీరంలో ఉంటూ కూడా విశుద్ధమైన రాగద్వేషాలతోటి ముక్తుడైపోయి అమృత స్వరూపం అంటే ఆ పరబ్రహ్మ యొక్క స్వరూపాన్ని అనుభూతిని పొందాను. అంటే అలాగే ఆ పరమానందంలో, ఆ పరమ ఆనందంలో నిమగ్నుడయ్యాను అని చెప్పి ఇవన్నీ కూడా ఎలా జరిగాయి అంటే ధారణాయుక్తమైనటువంటి భావనాత్మకమైనటువంటి బుద్ధి ద్వారా నేను సంపన్నం చేసుకోగలిగాను అని చెప్పి ఈ రకంగా త్రిశంకు ఋషి ఆయన వచనాన్ని అంటే ఈ రకంగా ప్రస్తావించాలి. ఈ విషయంలో జ్ఞానం పొందడానికి ఈ రకంగా ఆత్మ యొక్క ఉద్గారాన్ని, ఆత్మ యొక్క ఆవేదనను ఈ రకంగా వ్యక్తం చేశాడు. అది మనకి సంస్కృత వాక్య భాగం ప్రకారం ఏ రకంగా చూడండి. ఇక్కడ ఏమంటున్నారంటే లఘు రూపంలో ఇక్కడ ప్రస్తావించబడింది. చూడండి. అహం వృక్షస్య రేరివ కీర్తి పృష్టం గిరేరివ ఊర్ధ్వ పవిత్రో వాజీనివ స్వ మృతం అస్మి స్వ అమృతం అస్మి స్వ అమృతం అస్మి దాన్ని స్వమృతమస్మి అని చెప్పబడింది. స్వమృతమస్మి ద్రవిణం స వర్చసం సుమేధ అమృతోక్షిత ఇది త్రిశంకు వేదావచనం ఇది త్రిశంకు వేదానువచనం. ఈ రకంగా వేదం యొక్క వచనాన్ని, వేదం యొక్క అనుభవాన్ని, అంటే వేద జ్ఞానం యొక్క అనుభవాన్ని ఈ రకంగా వ్యక్తం చేశారన్నమాట. అంటే అహం నేను, వృక్షస్య రేరివ అంటే సంసారూపి వృక్షాన్ని, సంసారూపి సాగరాన్ని రేరివ నేను ఉచ్ఛేదించాను. ఎవరు చెప్తే త్రిశంకు చెప్తున్నా తన యొక్క అనుభవాన్ని, నేను పరబ్రహ్మని ఎలా పొందిన విషయాన్ని, ఆ తనలో ఉండే ఉద్గారాన్ని, తనలో ఉండే ఆత్మానుభవాన్ని చెప్తున్నాడు. నేను వృక్షస్య రేరివ అంటే వృక్షంతో పోల్చి చెప్పబడి ఈ సంసార సాగరాన్ని, ఈ సంసార వృక్షాన్ని నేను రేరివ నేను ఉచ్ఛేదించాను. అలాగే మమ కీర్తి, ఇక్కడ మమ కీర్తి నా కీర్తిది ఆ గిరేహి పృష్ఠ ఇవ అంటే పర్వత శిఖరానికి సమానంగా ఉంది. నా కీర్తి ఎలా ఉంది? పర్వత శిఖరానికి సమానంగా ఉంది. అలాగే వాజిని, వాజిని అంటే అన్నాన్ని ఉత్పన్నం చేసేటువంటి అన్నోత్పాదకని ఉత్పన్నం చేసే శక్తి ఎవరికైతే ఉందో ఆ సూర్యునిలో ఉందన్నమాట. అన్నోత్పాదక శక్తితో యుక్తమైన సూర్యుడు ఎవరైతే ఉన్నారో స్వమృతం ఇవ, స్వమృతం ఇవ అంటే ఏ విధంగా ఉత్తమ అమృత రూపంగా ఉన్నాడో, ఉత్తమంగా ఉన్నాడో అదే విధంగా నేను కూడా ఊర్ధ్వ పవిత్రంగా అస్మి, ఊర్ధ్వ పవిత్ర అస్మి అంటే సూర్యుడు అందరికీ శక్తి ఇచ్చేటువంటి అన్నాన్ని ఇచ్చేటువంటి ఆ సూర్యుడు ఏ విధంగా నిర్మలంగా స్వచ్ఛంగా పవిత్రంగా ఉన్నాడో అలాగా నేను కూడా సూర్యుడికి భాంతి తేజస్వరూపుడిని అంటే పవిత్రమైనటువంటి నిర్మల హృదయం కలిగే వాడి, నిర్మలమైన హృదయం కలవాడిని నేను. అంటే సూర్యుడికి సదృశ్యంగా సూర్యుడు ఏ విధంగా తేజోవంతుడో నిర్మలమైన వాడో అలాగే నేను కూడా ఆ నిర్మలత్వంతో యుక్తమై ఉన్నాను. అదే విషయాన్ని ఇక్కడ ప్రస్తావించబడి ముందుగా అతని యొక్క కీర్తి ఎలా ఉందంటే పృష్టం గిరేరివ అంటే గిరి పద శిఖరానికి సమానంగా ఉంది. అలాగే వాజిని ఇవ సూర్యుడికి సదృశంగా ఊర్ధ్వం పవిత్ర స్వమృతమస్మి నేను కూడా అలాగే తేజోవంతుణ్ణి. వాజిని అంటే సూర్యుడికి సమానంగా, ఊర్ధ్వం అంటే ఊర్ధ్వంగా ఉన్నాను, పవిత్రంగా ఉన్నాను. ఊర్ధ్వం పవిత్రో ఇవ ఊర్ధ్వంలో ఆ సూర్యుడు ఏ విధంగా ప్రకాశిస్తున్నాడో అలాగే స్వమృతం అస్మి నేను కూడా అలాగా ప్రకాశిస్తున్నాను, నేను కూడా తేజవంతుణ్ణి. అలాగే సువర్చసం అంటే ప్రకాశయుక్తమైనటువంటి ద్రవిణం, ద్రవిణం అంటే ఆ ధనానికి కూడా నిధి లాంటి వాడిని అనమాట. సువర్చసం ద్రవిణం అంటే అటువంటి వ్యక్తికి ధన సంపత్తి కూడా అది తనంత దానికి ధననిధితో యుక్తమే ఉన్నాడు, అంటే ధన సంపన్నుడే ఉన్నాడు, అన్ని రకాల ఐశ్వర్యాలు అతనిలో ఉన్నాయి. అటువంటి ఉన్నత స్థితి కలిగిన వ్యక్తికి ఏది చెప్తే అది జరుగుతుందన్నమాట. అంటే అదొక ధన ఐశ్వర్యాలు, విద్యా ఐశ్వర్యం పొందిన పరమాత్మ పొందిన వ్యక్తికి ఏది కావాలో అది సిద్ధిస్తుందన్నమాట. అంటే భక్తులేని ఎవరైనా వాడిని ఏం చెప్తే అది ఇచ్చేస్తామన్నమాట. అంటే సకల భోగ భాగ్యాలు అన్ని ఆయన ఆధీనంలో ఉన్నాయి, అతని వశంలో ఉన్నాయన్నమాట. అందుకే ద్రవిణం సువర్చసం, సువర్చసం అంటే ఏంటి తాత్పర్యం ఇక్కడ ఆయన ప్రకాశయుక్తమైనటువంటి సంపూర్ణ దానానికి కూడా సంపూర్ణ ధనంతో యుక్తమై ఉన్నాడు, ద్రవిణంతో యుక్తమై ఉన్నాడు, అంటే ఐశ్వర్యంతో యుక్తమై ఉన్నాడు అని చెప్పి ప్రకాశయుక్తమైన ధనంతో ఐశ్వర్యంతో యుక్తమై ఉన్నాడు, దానికి నిధి లాంటి వాడు. అలాగే అమృతోక్షిత అంటే అలాగే పరమానందమైనటువంటి అమృతం చేత అభిషించిత అంటే యుక్తమై లగ్నమై ఉన్నాడు, అందులో విలీనమై ఉన్నాడు, పరమానంద యొక్క ఆనందంతో విలీనమై ఉన్నాడు. అలాగే సుమేధాహ శ్రేష్ఠ బుద్ధితో యుక్తమై ఉన్నాడు. సుమేధ సుమేధ అంటే సుష్టు బుద్ధితో యుక్తమై ఉన్నాడు, అంటే శ్రేష్టమైన బుద్ధితో యుక్తమై ఉన్నాను.
ఇక్కడ సుమేధాహస్మి, అలాగా అతను గురించి చెప్పున నేను శ్రేష్ఠ బుద్ధితో యుక్తమై ఉన్నాను, అమృతమైనటువంటి ఆ పరమేశ్వరునిలో లీనమై ఉన్నాను, ఆ ప్రకాశయుక్తమైన ధనము ఐశ్వర్యంతో యుక్తమై ఉన్నాను, సూర్యుడికి సమానంగా తేజవంతుడై ఉన్నాను, ప్రకాశయుక్తంగా ఉన్నాను, పవిత్రంగా ఉన్నాను, నా కీర్తి ప్రతిష్టలు కూడా ఉన్నతంగా ఆ కొండ ఆ పర్వత శిఖరానికి సమానంగా ఉన్నాయి. అలాగా ఈ వృక్షరూపి సంసార సాగ నేను ఛేదించాను అని చెప్పి ఈ రకంగా అన్ని రకాలుగా వచనాలు ఆయన ప్రస్తావించారన్నమాట. బట్ ఇది ఈ రకంగా త్రిశంకో వేదానువచనం ఉవాచ. ఆ త్రిశంకు వేదానువచనం అంటే వేదాలు చెప్పేటువంటి ఆ పరమాత్మని పొందడానికి కావాల్సిన ఆ వచనాలు ఏవైతే ఉన్నాయో అదే రకమైన అనుభూతి ద్వారా ఆయన వేదం యొక్క వచనాన్ని సత్యంగా యథార్థంగా అనుభూతిని పొంది అదే విషయాన్ని తన అనుభవాన్ని ఇక్కడ ఈ రకంగా వ్యక్తం చేశాడనమాట. ఇది దీని యొక్క తాత్పర్యం. కాబట్టి ఆ త్రిశంకు ఋషి అనే వ్యక్తి నేను సంసార సాగర్ నేను త్యాగం చేశాను. త్యాగం చేశాను అంటే నాకు మళ్ళీ జన్మ అంటూ ఉండదు అనే భావం నిశ్చయంగా చెప్పామట. అతను ఆ అనుభూతి కలిగిపోయినా నాకు ఏ కర్మ చేసినా ఎటువంటి కామన లేకుండా చేస్తున్నాడు, నిస్వార్థంగా చేస్తున్నాడు. అతనికి తెలిసిపోయినా ఈ జన్మ నాకు అంతిమ జన్మ, ఈ జన్మ అయిపోయిన తర్వాత నేను వెంటనే మళ్ళీ మోక్షలోకానికి వెళ్తాను, బ్రహ్మలోకానికి వెళ్తాను, పరమాత్మయం అయిపోతాను. ఎందుకంటే ఇవన్నీ అనుభూతి పొందుతున్నామట. ఆ సూర్యుడు ఏ విధంగా తేజవంతంగా ఉన్నాడు, అదొక పవిత్రమైన స్థితిలో యుక్తమై ఉన్నాడు. ఆ పరమాత్మ యొక్క స్థితిని అనుభూతిని పొందుతున్నాడు. అమృత స్వరూపమైనటువంటి ఆనంద స్వరూపమైనటువంటి ఆనందం పొందుతున్నాడు అన్నమాట. సమాధి స్థితిలో ప్రతి నిత్యము సమాధిలో కూర్చొని ఆ పరమాత్మతో యుక్తమై అవుతున్నామట. అలాగే లేశమాత్ర పరమాత్మ యొక్క దర్శనం కలిగిన తర్వాత ఇంకా సంసారం పట్ల లేశమాత్రం కూడా ఎవరికి తిరిగి చూడండి. ఎందుకంటే పరమాత్మ దర్శనం అయిపోయిన పరమాత్మ దర్శనం కానంత వరకు ఉన్నత స్థితిలో మనం ప్రయత్నం చేస్తున్నప్పుడు వ్యక్తి కింద పడడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. ఎక్కడో మనకు ఇంకా కర్మలు దగ్ధబీజం కాలేదు. దగ్ధబీజం కానప్పుడు ఏమవుతుందంటే అది మనకు ఉన్నత స్థితిలో మన అభ్యాసంలో యుక్తంలో ఉన్నమైన ఒక మనసును కేంద్రీకరించిన ఒక విషయం లీనం చేసినప్పుడు కూడా అది ఏమవుతుంది, ఆలంబనం వచ్చినప్పుడు ఏమవుతుందంటే అనాది వాసన సంస్కారాలు ఏవైతే ఉన్నాయో అవి కింద పడేస్తాయి. ఎందుకంటే పూర్తిగా స్పష్టత రాలేదన్నమాట. అంటే ప్రకాశం యొక్క కిరణాలు, ఆ పరమాత్మ కిరణాలు నీకు ఆ తేజస్వరూపం కనిపిస్తుంది, కానీ ఇంకా పరమాత్మకు దర్శనం కాలేదు, ఆ పరమాత్మలో స్థితం కాలేదు, ఆత్మలో స్థితం కాలేదు. అది అత్యంత తేజవంతమైన ప్రకాశయుక్తమైనది. ఆ ప్రకాశయుక్తమైనటువంటి తేజయుక్తమైన ఆ పరమాత్మకు దర్శనాన్ని చేసుకోవాలంటే మనం ఆ స్థితిని యోగ్యత సంపాదించుకోవాలన్నమాట. కానీ ఆనందం కలుగుతున్నాడా ఏదో అంటే కదా, మనకు వేడి దగ్గరకు వచ్చిందంటే మనం పూర్తిగా వేడి దగ్గరికి పోవాల్సిన దూరంగా ఉండగా ఆ వేడి కలుగుతుందన్నమాట. శీతాకాలంలో ఏదైనా శీతలమైనటువంటి ఐస్ గడ్డలు ఉన్నాయనుకోండి, ఆ శీతత్వం అనేది మనకు ఆటోమేటిక్ గా దూరంగా ఉండే కనిపిస్తున్నాం. ఎక్కడో వర్షం పడితే శీతత్వం ఇక్కడ కనిపిస్తున్నాం. అంటే మన దగ్గర దగ్గరలో ఉన్నా కూడా వాటి యొక్క పరమాత్మ యొక్క ప్రభావం, పరమాత్మ యొక్క ఆనందం అనేది మనకు అనుభూతి కలుగుతూ ఉంటుందన్నమాట. కానీ ఈ మధ్యలో నీకు ఈ వ్యవధానం ఉంది కాబట్టి ఎప్పుడైనా ఏ రకంగా నేను కింద పడేయచ్చు అనమాట. ఏదైనా సంస్కార ఆలంబనం వచ్చేసి నేను ఆ ప్రభావం చేయవచ్చు అనమాట.
కట్ అవుతుందండి.
కానీ ఎవరైతే కానీ ఎవరైతే పరమాత్మ సాక్షాత్కారం చేసుకున్నారో ఒకసారి ఆ వ్యక్తి మళ్ళీ తిరిగి చూడడానికి. అందుకే ఆ నిశ్చయంగా చెప్పేసి ఆ త్రిశంకు ఋషి, నేను పరమాత్మ సాక్షాత్కారం చేసుకున్నాను, నేను ఆ సూర్యుడికి సమానంగా పవిత్రంగా ఉన్నతంగా ఉన్నాను, నా కీర్తి ప్రతిష్టలు కూడా ఉన్నత శిఖరంలో ఉన్నాయి, నేను ఆ పరమాత్మలో ప్రతి నిత్యము ఆనందంతో పరమానందం యొక్క ఆనందంతో యుక్తమై ఉన్నాను, అలాగే సుష్టు బుద్ధితో మేధాబుద్ధితో యుక్తమై ఉన్నాను, అమృత స్వరూపమైనటువంటి స్థితిని పొందుతూ ఉన్నాను అని చెప్పి ఆయన వేదంలో చెప్పేటువంటి ఆ పరమాత్మ దర్శించుకోవడం కొరకు వేదంలో చెప్పిన విధి విధానం ఏదైతుందో అదే విషయాన్ని ఇక్కడ అనుభవం ద్వారా అనుభూతి ద్వారా ఆయన అనుభవించి ఆ రకంగా సాక్షాత్కారం చేసుకుని వేదానువచనం చెప్పాడనమాట. ఇది త్రిశంకు ఋషి ఈ రకంగా తన యొక్క స్థితిని పొంది అదే ఇక్కడ ప్రేరణాత్మక దృష్టికోణంతో ఇక్కడ ఉల్లేఖించబడిన మాట ఇక్కడ. కాబట్టి మనిషి ఎవరైనా కానీ, ఆ మనుషులు ఎవరైతే సాధకులు ఎవరైతే ఉన్నారో, మనం ఏ రకమైనటువంటి భావన చేస్తామో అదే రకమైన భావన పొందుతాం. మనం ఏ రకమైన ఆలోచన ఉందే అదే రకమైన ఆలోచన యుక్తమై ఉంటాం. ఏ రకంగా మనం కావాలనుకుంటామో ఆ రకమైన స్థితిని పొందుతాం అనమాట. కాబట్టి మన సంకల్పం అనేది శక్తి అపూర్వంగా ఉండాలన్నమాట. మళ్ళీ ఆ రకంగా దాంట్లో వికల్పం ఉండకూడదు, అంటే శైథిల్యంగా ఉండకూడదు. మన సంకల్పాన బద్ధంగా ఉంటూ మనం ఏ రకమైన భావన చేస్తామో ఆ రకమైన భావనాయుక్తమై మనం ఆ స్థితిని మనం ఏదైతే పొందాలనుకుంటున్నా, ఏ కామని సిద్ధింప చేసుకోవాలనుకుంటామో అది మనకు సిద్ధిస్తుంది. ఇది ఎందుకంటే సంకల్పంలో ఒక అపూర్వమైన శక్తి ఉంటుందంట. ఏంటి మనం చేసే సంకల్పాలు, అందుకే సంకల్పం సగం పని మనకు నెరవేరుతాయన్నమాట. సంకల్పం సగం ఫలం సిద్ధిస్తుందన్నమాట. మన సంకల్పం గట్టిగా లేదనుకోండి అవి ఏవి సిద్ధించమాట. సంకల్పం ఉన్న వ్యక్తి వెనక ముందుగా ఖచ్చితంగా ముందుకు వెళ్ళిపోతుంటాడు. ఆ సంకల్పం తీసుకునేది సావైనా బతికైనా దీన్ని దాటుకుని వెళ్ళిపోవాలి, రెండో వికల్పం లేదు నా దగ్గర. అలా దృఢంగా సంకల్పబద్ధంగా ఉండి కర్మ ఆరంభిస్తుందో సగం జయం అనేది విజయం అనేది అతని చేతుల్లో ఉంటుంది. ఎందుకంటే సంకల్పంలో అలాంటి అపూర్వమైనటువంటి అద్భుతమైనటువంటి ఆశ్చర్యచకితమైనటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి సంకల్పం అత్యంత ముఖ్యమైనది. కాబట్టి మనుషులు ఎవరైతే తనలో ఆ పైన చెప్పినటువంటి ఋషి త్రిశంకు ఋషి చెప్పినటువంటి భావనాత్మకంగా ఎవరైతే అభ్యాసం చేస్తారో నిశ్చయంగా వాళ్ళు ఈ జన్మలోనే ఆ పరమాత్మ యొక్క స్థితిని పొందగలుగుతారు అన్నమాట. అంటే పరమాత్మని పొందడానికి కర్మ అడ్డు వస్తాయి కాదు, నువ్వు పరమాత్మ దర్శించుకోవడం కొరకు నీ కర్మ ఏది అడ్డు కాదు, మనం చేసిన పాప పుణ్యకర్మ అడ్డు కావు. కానీ ఆ కర్మలు ఏవైతే అనుభవించడానికి ఈ శరీరంలో ఉంటాం, కానీ నువ్వు ఆ పరమాత్మ యొక్క సాన్నిధ్యంలో కూర్చున్నంత వరకు ఆ పరమాత్మ యొక్క ఆనందానుభూతి పొందుతూ ఉంటావు. ఒకసారి పరమాత్మ యొక్క ఆనందానుభూతి పొందిన తర్వాత మళ్ళీ ఏం చేస్తావంటే మళ్ళీ నెక్స్ట్ మనం తప్పులు చేయము, నెక్స్ట్ అన్యాయం అధర్మం చేయమాట. కర్మలు కేవలం ఉపభోగం చేస్తాం మనం, ఆ పాపకర్మలు అంటే వాటికి శిక్ష అనుభవిస్తాం తప్పితే ఈ శరీరంలో ఉంటూ కొంచెం బాధపడతాం. కానీ ఆ పరమాత్మ యొక్క అనుభూతి కలుగుతుంది కాబట్టి పరమాత్మ యొక్క ఆనందానుభూతి పొందుతూ వాటిని సహించుకునే శక్తి ధైర్యం మనలో కలుగుతాం, బాధపడమాట. ఈ కష్టం వచ్చినా తెలిసి తెలియక అప్పుడు అజ్ఞానంలో ఉన్న ఆ కర్మలు చేసిన ఆ కర్మానికి ప్రాయశ్చిత్తం ఇప్పుడు అనుభవిస్తున్నాను, బాధపడకుండా ధైర్యంతో వాని కష్టం వచ్చిందని ఆ కష్టం సహిస్తూ ఆ పరమాత్మ యొక్క ఆ దీక్షలో పరమాత్మ లీనమైపోయి పరమాత్మని స్తుతిస్తూ ప్రార్థిస్తూ పరమాత్మ యొక్క ఆనంద అనుభూతిని పొందుతూ ఉంటాడనమాట.
తర్వాత కర్మ నశించిన తర్వాత ఆ తర్వాత డైరెక్ట్ ముక్తిలోకానికి మోక్షలోకానికి వెళ్ళిపోతారు. కాబట్టి పరమాత్మ దర్శించుకోవడం ఎవరిని దర్శించుకోవచ్చు అని చెప్పి ఇక్కడ ఈ మనకు ఎవరైతే ఈ రకంగా అభ్యాసం చేస్తారో అటువంటి వ్యక్తికి ఆ పరమాత్మ యొక్క దర్శనం, పరమాత్మ యొక్క సాక్షి నిశ్చయంగా కలుగుతుంది. ఆ రకంగా సాధన చేస్తే ఎవరికైనా దాని సందేహం లేదు అనే విషయాన్ని ఇక్కడ ఈ తాత్పర్య ఈ త్రిశంకు యొక్క వచనానుగుణంగా మనకు తెలుస్తున్నమాట. కాబట్టి మనము చేయాల్సింది ఈ సాధనలో పూర్ణంగా సావధానంగా సతర్కంగా ఉంటూ మనం ప్రయత్నం చేయాలన్నమాట. ఆ రకంగా చేసి అభ్యాసం చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ భావనానుసారంగా మనకు ఆ మనలో ఉండే అభిమానం నశించిపోయి ఆ పరమాత్మ పట్ల శ్రద్ధ భక్తి కలిగి మనము ఆ వేద వచనానుసారంగా ఆ రహస్యం ఏదైతే ఉందో ఆ రహస్యం తెలుసుకొని మనం కూడా భావనాత్మకంగా మనలో ఉండే అభిమానం తెలుసుకొని ఆ త్రిశంకు ఏ రకంగా తన అనుభూతిని పొందాడో అటువంటి అనుభూతిని మనం కూడా పొందవచ్చు, దీంట్లో ఎటువంటి సందేహం లేదు, ఆశంక లేదు అని చెప్పి ఇక్కడ ఈ అనువాకం ద్వారా మనకు తెలుస్తుందన్నమాట. కాబట్టి ఈ రకంగా దృఢంగా నిశ్చయం అంటే ఇక్కడ జీవించి ఉండంగానే ఆయన చెప్పేసి అంటే నేను ఈ రకంగా స్థితి ఆనందాన్ని పొందుతూ ఉన్నాను, ఈ రకంగా నా హృదయం నిర్మలంగా పవిత్రంగా ఉంది, అది ఎవరు చెప్పలేదు, ఎవరైనా మనం చెప్పగలుగుతా నా నిర్మలం ఇంత పవిత్రంగా ఉంది, నా లేశమా దోషం లేదని చెప్పి నేను సత్యాన్ని ఆచరిస్తున్నాను, అంత ధైర్యం అనేది అంత సాహసం రాదు. సత్యం మార్గం నడవాలన్నా ఎంతో ధైర్యం ఉండాలి, ఎంతో సాహసం ఉండాలి. ప్రతి ఒక్కరు ఈ సత్యాన్ని ఆచరించలేని, సత్యం వినాలన్నా కూడా ధైర్యం ఉండాలి, సత్యాన్ని ఆచరించాలి ఎంతో ధైర్యం ఉండాలి. అటువంటి వ్యక్తే ఇటువంటి విషయాలను కూడా మనకు సూక్ష్మంగా గ్రహించుకోగలుగుతారు అన్నమాట. కాబట్టి ఆ రకంగా ధైర్యంగా చెప్తున్నా అంటే ఎంత నిష్ఠాత్మకంగా ఉంటే ఆ వ్యక్తి చెప్పగలుగుతారు. కాబట్టి సంకల్పబద్ధంగా ఉంటూ మనం ఈ రకంగా మనం ప్రయత్నం చేసినప్పుడు స్వాధ్యాయ ప్రవచనంతో ఆ శక్తి బలం వస్తుంది పైన చెప్పుకున్నాం. ఆ రకంగా చేస్తే గిన ఆ త్రిశంకులాగా మనం కూడా ఈ జన్మలో ఉంటూ కూడా మనం పరమాత్మను సాక్షాత్కారం చేసుకోవచ్చు. ఈ సంసార చక్రాన్ని మనం దాటుకొని పరమానందమయం కావచ్చు అని చెప్పి ఈ త్రిశంకు యొక్క అభిప్రాయంతో మనకు వ్యక్తం అవుతుందన్నమాట. అస్తు, ఇందులో ఏదైనా సందేహం ఉందా?
అంటే మహోదయ అక్కడ స్వాధ్యాయ ప్రవచనం మహిమ చెప్పాడు అంతే కదా మహోదయ, మెయిన్ గా అది రోజు
ఆ స్వాధ్యాయ ప్రవచనం ద్వారా ఆ వ్యక్తి ఆ వేదానుకూలంగా ఆజ్ఞ ఆచరించడం ద్వారా త్రిశంకు నిజంగా సాక్షాత్కారం అయిపోయింది అతనికి. త్రిశంకు ఋషికి ఆ శక్తి వల్ల ఇవన్నీ ముందు ఉన్నాయి కాబట్టి ఈ స్థితి కలిగిందన్నమాట. ఇక త్రిశంకు యొక్క అభిప్రాయాన్ని, మా భావనను నేను ఆ రకంగా సంకల్పం చేసిన, ఆ రకంగా భావనాత్మకంగా నేను ప్రయత్నం చేసిన, అభ్యాసం చేశాను, అందుకే ఏదో సంసారరూప వృక్షాన్ని నేను దాటుకోగలిగాను, అందుకే నా కీర్తి ప్రతిష్టలు కూడా ఉన్నతంగా ఉన్నాయి, నా హృదయం పవిత్రంగా నిర్మలంగా సూర్యుడికి సదృశ్యంగా ఉంది, అలాగే అమృత స్వరూపం అంటే ఆ పరమాత్మ యొక్క పరమానంద యుక్తమై ఉన్నాను, సువర్చస్సు అతని యొక్క అన్ని ద్రవ్యాలతోటి యుక్తమై అనేక ధన సంపత్తితో యుక్తమై ఉన్నాడు ఆ వ్యక్తి.
అస్తు మహోదయ.
సుబుద్ధితో యుక్తమై ఉన్నాడు, అమృతమై ఉన్నాడు అనే అనుభవాన్ని యథార్థంగా, అంటే ఇక్కడ ఏమొచ్చి అన్ని రకాల ఐశ్వర్యాలు వచ్చాయి ఆయన జీవించి ఉండంగానే. తర్వాత ఇది అయిపోయిన తర్వాత కూడా నేను ముక్తిని పొందుతా అని చెప్పి గట్టిగా ఆ రేదివా నేను దాటుకుని వెళ్ళిపోయాను, ఈ జన్మ తర్వాత మళ్ళీ జన్మ ఉండని చెప్పి స్పష్టంగా ఆధికారికంగా ఆ త్రిశంకు చెప్పామట. ఆ శక్తి అతనికి కలిగింది. అది ఎప్పుడు బ్రహ్మ సాక్షాత్కారం చేసుకున్నారు కాబట్టి.
अस्तु महोदय, अस्तु भवान् अपि तदा एव करोति महोदय, स्वाध्यायनं करोति, प्रवचनमपि करोति। धन्यवादः महोदय। वयं सर्वे
అది అందుకే చెప్పుకున్నాం, స్వాధ్యాయ ప్రవచనం కేవలము అధ్యాపకులు కాదు, ఆ శిష్యులు కూడా అందరికీ వర్తిస్తుంది, ఒకరితో కాదు. ఎవరు చేస్తే వారు ముందుకెళ్తారు. అధ్యాపకులు చేస్తే అధ్యాపకులు, శిష్యులు చేస్తే శిష్యులు. ఇది కర్మ ముఖ్యం అన్నమాట. కాబట్టి మన కర్మతో పాటు ప్రతి కర్మ అది స్వాధ్యాయ ప్రవచనంతో ముడిపడి ఉందన్నమాట. ఆ రకం చేసినప్పుడు దాంట్లో బలం వస్తుంది, అది చేసిన దీంట్లో బలం వస్తుంది. రెండు ఒకదానికి పూరకంగా ఉంటాయి. స్వాధ్యాయ అది యోగ మహర్షి పతంజలి చెప్పారు స్పష్టంగానే, స్వాధ్యాయ యోగ సంపత్య పరమాత్మ ప్రకాశతే అని చెప్పి. స్వాధ్యాయము యోగము, యోగము స్వాధ్యాయం రెండు ఒకదాని పూరకంగా ఉండాలన్నమాట. అప్పుడు పరమాత్మ యొక్క ప్రకాశం కలుగుతుంది, పరమాత్మ యొక్క దర్శనం కలుగుతుంది మనకు. ఆ రెండు సంపత్తి లేకపోతే మనం పొందలేము. కాబట్టి ఈ రకంగా ప్రతి నిత్యము ప్రమాదం చేయకుండా, ఆలస్యం చేయకుండా ప్రతి నిత్యం ఆచరించాలి. ఆలస్యాన్ని దూరం చేసుకుని ఈ రకంగా ప్రయత్నం చేసినప్పుడు, అభ్యాసం చేసినప్పుడు, సంకల్పం చేసినప్పుడు అవన్నీ కూడా మనకు సిద్ధిస్తాయి. ఈ జన్మలో సిద్ధిస్తాయని సందేహం లేదు. కాబట్టి పరమాత్మ యొక్క అనుభూతి అయితే పొందవచ్చు. దానికి మనకు గతంలో ఏం చేశామని వదిలేసి ఇప్పుడు నేను ఈ ప్రయత్నం, ఇప్పటికి నేను మారిపోయిన ఈ జన్మని ఆ పరమాత్మ దర్శించుకోవాలి. దర్శన భాగ్యం ఎవరికైనా కలుగుతుంది అన్నమాట. ఆ పరమాత్మ యొక్క ఆనందభూతి ఎవరైనా తెలుసుకోవచ్చు. కాబట్టి ఒక జన్మ తెలుసుకుంటా, కర్మలు ఎక్కువంటే మళ్ళీ జన్మ తీసుకుంటాం. కానీ ఒక్కసారి అనుభూతి చేసినా మళ్ళీ తప్పులు చేయం కదా. ఆ పరమాత్మ యొక్క స్థితి లేదంటే పరమాత్మ దర్శించుకోలేని, పరమాత్మ యొక్క భావన లేకపోతే ఏమవుతుందంటే వ్యక్తి పరమాత్మ వదిలేసి వ్యక్తి ఈ సంసారంలో ఉంటూ పాపాలు చేయకుండా ఉండలేడండి. పరమాత్మ ఎవరైతే మర్చిపోయి ఆ సంసారంలో ఉంటూ నేను కర్మ చేస్తాను నేను అంటే ఎవరు కూడా ఉండలేరు. తెలియకుండా రాగద్వేషం మనసులో వచ్చేస్తాయి. పాపకర్మలు తెలియకుండా చేస్తాం, సూక్ష్మంగా చేస్తూ ఉంటాం, స్థూలంగా కనిపించకూడదు కానీ సూక్ష్మంగా ఏదో తప్పు చేస్తూనే ఉంటాం. పరమాత్మ యొక్క భావన మనలో ఉన్నప్పుడే మనం పాపాల నుంచి రక్షింపబడతాము, పాపాలు చేయకుండా ఉండగలుగుతాము. మనం ఆ పరమాత్మను వదిలేసినామంటే మనకు ఆ తప్పులు చేయకుండా ఎప్పుడు సాధ్యం కాదు. తప్పులు తెలిసి తెలియకుండా అది సూక్ష్మ రూపంలో స్థూల రూపంలో ఆ చేస్తూనే ఉంటాం. ఆ పాపకర్మ అంటే మనకు మన బుద్ధి సాత్వికంగా ఉండేది. బుద్ధి సాత్వికంగా ఉన్నప్పుడు ఏమవుతుంది, రజోగుణంతో తమోగుణంతో యుక్తం అవుతుంది. మన రజోగుణం తమోగుణంతో యుక్తం వలన లేనిపోయిన తప్పులు చేయడం, ఇంకా ఎక్కువ చేయడం, ఇంకా అంతకన్నా ఎక్కువగా చేస్తూ మనం ఇంకా అధోగతికి లోనైపోతాం అనమాట. కాబట్టి మనకు నిరంతరంగా పరమాత్మ యొక్క అస్తిత్వాన్ని మన మనసులో భావిస్తూ స్మరిస్తూ నిత్య నిరంతరంగా స్వాధ్యాయం ప్రవచనం చేసినప్పుడే, వాటిని ఆచరించినప్పుడే, వాటిని చదవడం, చదివించడం, వేదాధ్యయనం చేయడం, చేయించడం, ఇవన్నీ కర్మలు చేస్తూ ఉంటేనే మనకు ఆ స్థితి ఉత్పన్నమవుతుంది. అప్పుడు మనం పరమాత్మ దగ్గర కాగలుగుతాం, ఉన్నతమైన స్థితిని పొందగలుగుతాం. సమస్త ఐశ్వర్యాలు, సమస్త భోగ భాగ్యాలతో యుక్తం అవుతాయి. కేవలం పరమాత్మ కాదు, ఈ సంసారం నీకు ఎంతే సుఖం కాకుండా అన్ని రకాల సుఖాలు నీకు వైభవంగా సిద్ధిస్తాయని. సామాన్య నువ్వు పరమాత్మ యొక్క మోక్షానికి వరకు వెళ్ళే లోపల నువ్వు ఆ రకమైన పరమాత్మ అంకితమై చేశావంటే ఈ సంసారంలో నువ్వు ఏవైతే సుఖాల కోసం ప్రయత్నం చేస్తున్నా పాకులాడుతున్నావో అవన్నీ పరమాత్మ నీకు ఉన్నతంగా, ఉత్తమంగా, అంత శ్రేష్టంగా సకల భోగ భాగ్యాలు ఉత్తమాతి ఉత్తమైన వస్తువు నీకు ఇచ్చేస్తాను. అది తినే పదార్థం కావచ్చు, ఏది నువ్వు భోగం చేయాలనుకుంటున్నావో అది ఉత్తమాతి ఉత్తమైన పదార్థం, దానికి శ్రేష్ఠ పదార్థం ఈ సంసారంలో. అటు ఉత్తమాతి ఉత్తమ పదార్థాలు నీకు సకల భోగ భాగ్యాన్ని ఇక్కడ అనుభవించిన తర్వాతే నాకు ఇది కూడా వద్దని చెప్పి దాటుకుని వెళ్ళిపోతామంట. నాకు ఇది కూడా అవసరం లేదు. ఆ పరమాత్మ యొక్క దర్శనం తెలియని, ఆ పరమాత్మ యొక్క అనుభూతి కలిగిన తర్వాత ఇది నీకు ఇది ఆ దాని ఆ ఆనందం ముందు, ఆ ప్రకాశం ముందు, ఆ పరమాత్మ యొక్క ఆనందం ముందు ఇవన్నీ సామాన్యంగా అనిపిస్తాయన్నమాట. దానికోసం ప్రయత్నం చేస్తామన్నమాట. కాబట్టి ఇవన్నీ నీకు అనుభూతి చూపిస్తా. అనుభూతి చూసిన తర్వాత దీనికంటే శ్రేష్టమైంది, ఉన్నతమైంది, అత్యంత ఆనందదాయకమైంది ఇది పరమాత్మ యొక్క ఆనందము. ఆ పరమాత్మ యొక్క ఆనందము సంసారం నుండి శ్రేష్టాతి శ్రేష్టమైన ఆనందం రెండు ఒకటైనప్పుడు దానికోసం ఇంత ప్రయత్నం చేయాల్సిన అవసరమే ఉంది మనకు. కానీ అది ఎన్నో వేల రెట్లు ఎక్కువ. ఆ పరమాత్మ ఆనందాన్ని మన అనుభూతి మనం చెప్పలేము అన్నమాట. త్యాగంలోనే ఎంతో సుఖం ఉంటుంది. అటువంటి ఆ త్యాగం చేసి ఆ శరీరం త్యాగం చేసి ఆ బ్రహ్మలోకానికి వెళ్తే అక్కడ ఎంత ఆనందం ఉంటుంది మనం చూడలేదు. ఇదే ప్రపంచం అనుకునేది బావిలో కప్పలాగా కనిపించే బావి ఇదే సముద్రం అనుకున్నట్టుగా మనం అలా ఉన్నామంట. ఇదే సంసారం కనిపించేదే అనుకుంటాం. లోకాంత ఎన్నో లోకాలు ఉన్నాయన్నమాట. అక్కడ ఒక లోకాంతరం భిన్నమైన శ్రేష్టమైనటువంటి జ్ఞానము, బుద్ధి, సామర్థ్యము, భిన్న భిన్న రకరకాల వైభవాలు ఉన్నాయన్నమాట. అవన్నీ మనం చూడలేదు అన్నమాట. కానీ సామాన్యంగా మనం మొదట్లో ప్రారంభంలో ఉన్నప్పుడు ఇదే ఎంత భౌతిక టెక్నాలజీ చూస్తాను ఎవరు అనుకోలేదు. కానీ ఈరోజు ఎంత ఉన్నతంగా ఉందో మనం ఊహించగలుగుతావా? అలాగా ఆ పరమాత్మక శక్తి, సామర్థ్య, జ్ఞానం లోకాంతరాలు ఏవైతే ఉన్నాయో ఇది చాలా ఈ విశాలమైన సముద్రం లాంటిదన్నమాట. అటువంటి జ్ఞాన పరంపర, అటువంటి శక్తి సామర్థ్యమైనటువంటి లోకాంతరాలు ఏవైతే ఉన్నాయో అటువంటి జ్ఞానం ఆనందాన్ని అనుభూతిని పొందాలంటే ఆ పరమాత్మక శక్తిని సామర్థ్యం తెలుసుకున్నప్పుడు ఇవన్నీ మనకు అవగతం అవుతాయన్నమాట. కాబట్టి మనం ఆ పరమాత్మకు అంకితమైనప్పుడు ఇవన్నీ నీకు ఏ కాల సకల భోగ భాగ్యాలను అన్ని రకాల సంపత్తి ఐశ్వర్యం నీకు ఇచ్చి నిన్ను ముందు తీసుకెళ్తా ఉన్నాను. అందుకే మనం ప్రారంభ నచికేత యమాచార్య యొక్క కథ విన్నాం అనమాట. అక్కడ యమాచార్య ఎన్ని ప్రలోభాలు నీకు అన్ని ఇస్తాను, నీకు వెయ్యేళ్ళ జీవితాన్ని ఇస్తాను, వేల ఆయువుని ఇస్తాను, నీకు ఎన్ని రకాలను నీకు ఆయువు తగ్గిపోకుండా ఇస్తాను, నువ్వు అసలు వృద్ధాప్యము రాదు, నీకు అన్ని రకాలు నీకు ఇస్తాను, నువ్వు అనుభవిస్తూనే ఉండు. కానీ ఆ మృత్యు దాకా ఆ పరమాత్మకు రహస్యం అడగొద్దు, నాకు ఏమొద్దు. ఎందుకంటే ఆ పిల్లవాడికి ఆ మొత్తం పరమాత్మ కనిపించే అనుభూతి కలిగింది కాబట్టి నాకు దీనికంటే కూడా వీళ్ళు కొంతవరకు నేను అనుభవించగలుగుతాం. ఎప్పుడోసారి తృప్తిని ఈ సంసారంలో సుఖాలు ఎంత ఇచ్చినా ఎక్కడోసారి లిమిట్ అవుతూ ఉంటాయన్నమాట. అది దుఃఖాన్ని ఇస్తుంది. నాకు ఆ పరమాత్మ యొక్క ఆనందమే కావాలి అని చెప్పి దానికోసం ప్రయత్నం చేసి పరమాత్మ యొక్క రహస్యం తెలుసుకుని మోక్షానికి వెళ్ళిపోతామట. అటువంటి స్థితిని మనం కోసం సంకల్పబద్ధంగా ఉండి ప్రయత్నం చేస్తేనా, ఎలాంటి భావన చేస్తే అలాంటివన్నీ స్థితి, సిద్ధి, సంకల్పం నీకు నెరవేరుతుంది అనే భావంతో త్రిశంకు ఋషి ఇక్కడ మనకు ఆ కథ ద్వారా మనకు తెలుస్తుంది, ఆయన అనుభవం ద్వారా తెలుస్తుంది. అస్తు.
ఈ రకంగా మనం ఈ విషయం ప్రస్తావించుకున్నాం.
మహోదయ, మోక్షం కలిగినంత తృప్తి వచ్చింది మహోదయ మీ సరళమైన ఈ వివరణ వల్ల. ధన్యవాద.
నెక్స్ట్ మనకు 11వ అనువాకంలో గృహస్థుడు ఎలా ఉండాలి, గృహస్థుని యొక్క ధర్మాలు ఏంటి, గృహస్థుడు ఏ రకంగా తన కర్తవ్య కర్మలు చేస్తూ ముక్తిని పొందవచ్చు, మోక్షాన్ని పొందవచ్చు. ఇప్పుడు గృహస్థులు మా సంసారం మాకు ఉందండి, మేము ఎలా పొందగలుగుతాం, పరమాత్మ ఎలా దర్శించుకోగలుగుతాం, మన దేవదేవతలు గృహస్థులే. కానీ చేయాల్సిన కర్తవ్య కర్మలు చేసుకుంటూ వెళ్తే గృహస్థ జీవనంలో ఉంటూ మనం మోక్షాన్ని పొందవచ్చు, ఆ పరమాత్మను దర్శించుకోవచ్చు. ఇటువంటి ఉదాహరణ మనకు ప్రత్యక్ష దేవతలే. ఇప్పుడు మనకు ఉన్నటువంటి రాముడు, కృష్ణుడు వీళ్ళంతా అంతిమంగా మన కథ స్టోరీ చెప్పి లాస్ట్ వాళ్ళు మోక్షానికి వెళ్ళిపోయారు. అలాగా ప్రత్యేక పురాణాల్లో ప్రత్యేక దేవి దేవతల యొక్క మొత్తం వివరణ అంతా ఉంది మనకు. అవి చెప్పుకుంటే వీళ్ళంతా గృహస్థులు ఉండే వాళ్ళే. కానీ చేయవలసిన కర్తవ్య విధి విధానం ప్రకారం వేదానుకూలంగా మనం ఆచరిస్తూ ముందుకు వెళ్తే గినా ఖచ్చితంగా మన ఈ జన్మలో ఉంటూ కూడా ఆ పరమాత్మ దర్శనం చేసుకోవచ్చు. కాబట్టి గృహస్థ యొక్క కర్తవ్య కర్మల గురించి ఎలా ఉండాలి, ఏ రకంగా నిత్య నిరతం జీవనం కొనసాగించాలి అనే విషయాల్ని కూడా మనకు ఈ 11 అనువాకంలో చాలా చక్కగా చెప్పబడింది. అదేంటో మనం రేపు చూద్దామండి. ఫస్ట్ ఇంకేమైనా సందేహాలు మనం రేపు చూద్దాం. మంత్రపాఠ. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. సర్వేభ్యో నమః. అందరికీ
నమస్తే మహోదయ, ప్రణామములు.
నమస్తే మహోదయ.
మహోదయ.